జోగి రమేష్ మాజీ మంత్రి, వైసీపీ నేత, పైగా ఇప్పుడు ఆ మద్యం, నకిలీ మద్యం వ్యవహారంలో ఆయన ఇరుక్కున్నారు, ఇరికించారు. కారణం ఏదైతేనే ఇప్పుడు ఆయనకు చుక్కలు చూపిస్తున్నారట, ఒక కొత్త రకం టార్చర్ చూపిస్తున్నారట. చివరికి వెళ్ళి పోలీసులు ఫిర్యాదు చేసుకున్నారు ఆయనకాయన, నాకు ఈ టార్చర్ ఏంటి మహాప్రభు, నన్ను కాపాడండి అంటూ. ఆయనతో పాటు వైసీపీ నాయకులందరూ మద్దతుగా వెళ్ళారు కృష్ణా జిల్లాకు సంబంధించి. ఏంటి ఆ టార్చర్ అంటే ఐవీఆర్ఎస్ కాల్స్. ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా అంటే ఒక సమాచారాన్ని ఒకే సమయంలో వేల మందికి చేరవేసే టెక్నాలజీ ఐవీఆర్ఎస్ కాల్ అనమాట. కంప్యూటర్ ద్వారా, మొబైల్స్ ద్వారా కాల్స్ చేయించి తాము అనుకున్న విషయాన్ని ప్రజలకు చేరవేస్తారు. అయితే ఇన్నాళ్ళు ఈ టెక్నాలజీని ఒక విధంగా వాడితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మరొక విధంగా వాడుతుంది. ఇది ఒక నాయకుడిని ఒక రకంగా ప్రజల్లో ఎలాగ ఎంతవరకు చిత్రహింసలు చేయాలి అనడానికి ఇలా కూడా ఉపయోగించవచ్చా, ఐవీఆర్ఎస్ను కూడా ఒక అస్త్రంగా వాడుకోవచ్చా, ఒక వ్యక్తి ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి ఐవీఆర్ఎస్ ఇంతగా ఉపయోగించుకోవచ్చా అన్నది జోగి రమేష్కి పెడుతున్న టార్చర్ చూస్తే అర్థమవుతుందట. ఇది నేను అంటున్న మాట అయితే కాదు, జోగి రమేష్ ఆయన పోలీసులకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్న అంశం. ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఇప్పటి వరకు మొన్నటి వరకు ఏం చేశారు, సర్వేలు, అభ్యర్థుల ఎంపిక, అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి ఫీడ్బ్యాక్ ఇవన్నీ తీసుకోవడానికి ఉపయోగించారు. కానీ ఇప్పుడు కల్తీ మద్యం విక్రయాల మీద అసలు నిందితులు, కుట్రదారులు అంటూ కొందరి పేర్లతో ప్రజలకు ఐవీఆర్ఎస్ కాల్స్ వెళ్తున్నాయి. ఇందులో మాజీ మంత్రి, వైసీపీ నేత జోగి రమేష్ను ప్రస్తావిస్తున్నారు. ఈ విషయంపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి, కుట్రదారులు ఎవరు, నిందితులు ఎవరు, మీ అభిప్రాయం చెప్పండి అనేది ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా వెళ్తుందట. దీని మీద జోగి రమేష్ అయితే పోలీసులు ఫిర్యాదు చేశారు. ఒక రకంగా నియోజకవర్గంలో ఇది ఆయనకు ఒక టార్చర్లా ఉందట. ఈ టార్చర్ నుంచి ఎలా బయటపడాలి అనేది అయితే అక్కడ కీలకంగా చర్చిస్తున్నారు. మరి ఏం జరుగుద్దో చూడాలి ఫైనల్గా.